నమస్కారం, Today VGR కి స్వాగతం.
స్లిప్ లేదు, స్లిప్ లేదు.
ఎవరు పంపించారు చంద్ర సంజయ్ డబ్బులా? ఆయన కురుగొండలో గుర్తుపెట్టుకో. ఎన్టీ రామారావు గారిని పుష్పాంజలి ఘటించి తర్వాత కార్యక్రమం మొదలు పెడతాం. చంద్రబాబు నాయుడు కూడా కనపడండి.
ఆయన కనపడ్డు అన్నా.
జోహార్ ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. మండల ప్రధాన కార్యదర్శి శ్రీహరి గారు.
సార్ ఏదైనా అప్పుడు అదే అట్లా మీకు తెలియజేయాలి కదా. ప్రతి రోడ్లో కూడా ఇది కొత్త ఊర్లో కానీ పాత ఊర్లో కానీ రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి.
ఇప్పుడు మనం వేసినట్టే
డ్రైనేజీ సమస్య అట్లే ఉంది.
ఈది లైట్లు లేవు.
వీధి లైట్లు లేవు గ్రామంలో. మెయిన్ ఏంటంటే.
రావాల్సిందిగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా అదే అదేవిధంగా పేరు పేరున ఈ గ్రామ పంచాయతీలో పనిచేసినటువంటి ఎస్సీ కాలనీలోని వ్యక్తులు కానీ వెంకటాద్రి, అదేవిధంగా శివకృష్ణ, పచ్చాసిన రంగయ్య, అక్కంపేట వరాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది అందరినీ కూడా సహకరించారు. ఈరోజు ఏ వన్ అయితే నేను ఏ సిక్స్ గా యాభై ఎనిమిది రోజులు బయట పరారులో ఉన్నాం. త్రీ not seven పెట్టారు దొంగ కొడుకు సైకో గాడు. యాభై ఎనిమిది రోజులు పరారులో ఉన్నాం. తీర్చిదిద్దే నాయకుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయనకు తోడు తోడుగా మన ఆరాధ్య నాయకుడు చేశాము. పసుపు కండువా కట్టుకోకుండా వచ్చి ఈరోజు మాటలు చెప్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు. జనాలు కూడా తిరగబడతారు. మరి ఆ పరిస్థితి మనం కల్పించకూడదని చెప్పి నేను కార్యకర్తల తరఫున నీకు మనవి చేస్తున్నాను. మరి మీ మా పంచాయతీ గురించి మీకు తెలుసు. రెండు మూడు మూడోసారి ఎంపీటీసీలు గెలిపించుకున్నాం, నాలుగైదు మార్లు సర్పంచ్లు గెలిపించుకున్నాం.
మరి ఇక సొసైటీ ప్రెసిడెంట్ గా నేను సుదీర్ఘకాలంగా నాలుగు మాటలు గెలిస్తే పోటీ చేస్తే ఒక్కసారి ఒక్క ఓటుతో ఓడిపోయాను. అది అది ఆ విషయం కూడా మీకు తెలుసు. మరి ఎప్పుడూ కూడా ఈ వెంగమాంబపురం పంచాయతీ ఎన్టీఆర్ బ్రాండు, ఆ తర్వాత మీ బ్రాండ్ అని చెప్పి నేను మనవి చేస్తూ, నేను నేనైతే ఎన్టీఆర్ బ్రాండే, ఎన్టీఆర్ తర్వాత నీ బ్రాండు. నేనైతే చెప్తాను ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు బ్రాండ్. నేను మీ దగ్గర ఈ రోజుకి పంతొమ్మిది సంవత్సరాలు ఉంది. నేను ఏ పొరపాటు చేయకుండా, ఏ అవినీతికి పాల్పడకుండా మీ దగ్గర పనిచేస్తున్నాను. మరి నా గురించి మీరు ఆలోచించకపోయినా పర్వాలేదు, కానీ నా పంచాయతీని గురించి ఆలోచించి నా పంచాయతీ అభివృద్ధికి మీ మీ వంతు సహకారం అందించాలని చెప్పి మనవి చేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.